Shape belt కోసం చంక దగ్గర ఇలా ఉన్న కుట్లని ఒకదాని మీద ఒకటి ఉంచేసి క్లాత్ అనేది జరగకుండా పిన్స్ పెట్టుకోండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని అంత వెడల్పు పొడవు ఉండే క్లాత్ని కట్ చేసుకొని లోపల మందం కోసం ఇంకొక క్లాత్ ఏదైనా వేసి ఇలా కుట్టు వేసుకొని షేప్ బెల్ట్లు రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఈ పిన్స్ తీసేసి కింద మనము కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని ఉంచేసి మళ్ళీ పిన్స్ పెట్టుకోండి. ఈ వీడియో కొత్త వారి కోసం. ఇలా పెట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడు ఒక టూ ఫింగర్స్ డౌన్కి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే ఉక్సు కాజా పట్టీ వైపు తక్కువ ఉండాలి కాబట్టి. ఈ మార్కింగ్కి ఒక పావు ఇంచు పైకి కట్ చేసుకోండి ఖర్చు కోసం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కొంచెం క్రాస్ ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఇలా నేను చూపించినట్లు జాయింట్ వేసేసుకోండి. ఈ జాయింట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసి చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత పైన టాప్ స్టిచ్ వేసేసుకుంటే షేప్ బెల్ట్ ఈజీగా కుట్టుకోవచ్చు.